హాయ్ ఫ్రెండ్స్, నేను మీ జిగ్నాస్ని. ఈరోజు అయితే మేము కొత్త టీవీ అయితే తీసుకున్నాం ఫ్రెండ్స్. ఆ టీవీ పేరు మీకు ఏంటో తెలుసా ఫ్రెండ్స్? ఆ టీవీ పేరు Acer అన్నమాట. Acer టీవీ నేను తీసుకున్నాము. స్విచ్ చేస్తే ఆన్ అయ్యే రకం కాదన్నమాట, వేరేలాగా టీవీ అంటే నేనైతే మంచం ఎక్కుతాను ఫ్రెండ్స్. చూడండి, ఇదైతే మన కొత్త టీవీ అన్నమాట. కొత్త టీవీ ఏంటంటే ఇది వి గార్డ్ ఉంది కదా ఫ్రెండ్స్, ఇది ఏమొచ్చి స్టెబిలైజర్ అన్నమాట. ఈ స్టెబిలైజర్ దేనికంటే ఎక్కువ హై కరెంట్ వచ్చింది అనుకోండి టీవీ పాడైపోయే ఛాన్సెస్ ఉంటాయి అన్నమాట. లో కరెంట్ వచ్చినా కూడా టీవీ పాడైపోయే ఛాన్సెస్ ఉన్నాయి అన్నమాట. ఈ స్టెబిలైజర్ వల్ల కరెంట్ ని హై కాకుండా లో కాకుండా మీడియం గా ఉంచుతుంది అనమాట. ఈ స్టెబిలైజర్ ని ఇప్పుడు మా Acer టీవీని అయితే మీకు చూపెడతాను ఫ్రెండ్స్. ముందుగా ఆన్ చేయాలంటే టీవీ ఉండాలి కదా ఫ్రెండ్స్. టీవీ రిమోట్ ఉంది చూడండి, మీరు టీవీ రిమోట్, కొత్త టీవీ రిమోట్ అన్నమాట. ఇందులో యూట్యూబ్, నెట్ఫ్లిక్స్, ప్రైమ్ వీడియో అవన్నీ ఉంటాయి. ఇది వాల్యూమ్ అప్ మైనస్ అంటే వాల్యూమ్ పెంచడము తగ్గించడం అనమాట. ఇది ఛానల్, ఇంకా వెనకాల ఉన్న ఛానల్ అనమాట. ఇదేముంచి ఓకే. ఇంకా ఇది ఉంది కదా ఫ్రెండ్స్, ఇదేముంచి గూగుల్ టీవీ అనమాట. మనం చెప్తేనేముంచి దానికి వినబడుతుంది, అంటే మనం ఇలా మాట్లాడుకోవాలి బ్రైట్నెస్ అనమాట. ఈ టీవీ అనేది చాలా బ్రైట్నెస్ గా ఉంటది ఫ్రెండ్స్. ఇంకా ఇది మామూలు టీవీ కాదు ఫ్రెండ్స్, ఆడియో. ఈ ఆడియో అయితే డాల్బీ ఆడియో అనమాట. మీరు కూడా చూడండి ఫ్రెండ్స్, ఈ డాల్బీ ఆడియో అయితే చాలా బాగుంటది ఫ్రెండ్స్. ఇది చూడండి, ఇంకా 8 GB storage ఉంది ఫ్రెండ్స్. 8 GB storage ఉంది, ప్లస్ బ్లూటూత్ 5.0 బ్లూటూత్ తో కూడా కనెక్ట్ అవుతుంది ఫ్రెండ్స్. ఇంకా మనం టీవీ కొనేటప్పుడు ఇండియా టీవీయా, చైనా టీవీయా, ఏ టీవీ అని మనకి డౌట్ వస్తుంది కాబట్టి ఈ Acer టీవీ అయితే మేడ్ ఇన్ ఇండియా అనమాట. చూడండి ఫ్రెండ్స్, ఇదైతే కొంచెం లో బడ్జెట్ లోనే మాకైతే దొరికింది. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే టీవీని అయితే మేము ఆన్ చేస్తాము. చూడండి, చెప్పడం మర్చిపోయాను ఫ్రెండ్స్, ఇదేమొచ్చి ఎయిర్టెల్ అనమాట, Airtel setup box. So ఇప్పుడైతే నేను స్టెబిలైజర్ ఉంది కదా ఫ్రెండ్స్, ఇలాంటి ప్లగ్ ని అయితే మనం ఇలాగ కంబైన్ చేద్దాం ఫ్రెండ్స్. మీరు కూడా చూడండి, ఇలా కంబైన్ చేస్తాం కదా. కంబైన్ చేసి ఏం చేస్తామంటే ఇది ఏంటో తెలుసా ఫ్రెండ్స్, ఇది స్టెబిలైజర్ పెట్టాలన్నమాట. ముందుగా ఇదైతే ఈ కిందనైతే పెట్టేద్దాము. చూడండి ఫ్రెండ్స్, స్టెబిలైజర్ పెట్టి ఇది ఈ సెటప్ బాక్స్ ఉంది కదా ఫ్రెండ్స్, సెటప్ బాక్స్ ఆపరేటర్ అన్నమాట. ఈ ఆపరేటర్ ఏముంచి దగ్గర కనుక్కోండి ఫ్రెండ్స్, వైర్ చూడండి, వైర్ దగ్గర కనుక్కోండి. ఇలా స్టెబిలైజర్ అయితే మనం కింద అట్టుపోతాం అన్నమాట. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు స్టెబిలైజర్ కి ఈ టీవీ రిమోట్ అనేది ఎట్టేసాము. అంటే టీవీ డిస్క్ ఉంటుంది కదా ఫ్రెండ్స్, అది ఎట్టేసాము. ఇప్పుడు మెయిన్ టీవీ అనేది మనం పెట్టాలి ఫ్రెండ్స్. ఇదేంటో తెలుసా ఫ్రెండ్స్, ఇదేమొచ్చి హోమ్ థియేటర్. ఇటువైపు ఇంకా అటువైపు కనెక్ట్ చేసాం అనమాట. ఇప్పుడైతే మనం సెట్ చేసుకున్నాం కదా ఫ్రెండ్స్. ఇప్పుడు ఈ టీవీని ఆన్ చేయడానికి ముందుగా మనం స్టెబిలైజర్ అయితే ఆన్ చేయాలి ఫ్రెండ్స్. చూడండి, రెడ్ వచ్చింది కదా, ఒక సౌండ్ వస్తుంది అనమాట ఆన్ లో ఉందనేసి. ఆన్ లో ఉన్న తర్వాత ఇక్కడైతే కింద గ్రీన్ కలర్ లో వస్తుంది ఫ్రెండ్స్. మీరు కూడా చూడండి, గ్రీన్ కలర్ లో వచ్చిందంటే ఇదైతే ఆపరేట్ అయినట్టు.
ఇప్పుడైతే ఈ టీవీ రిమోట్ ఉంది కదా ఫ్రెండ్స్, మీరు కూడా చూడండి. ఈ టీవీ రిమోట్ ని అయితే మనం మామూలు రిమోట్ లో చేయకూడదు ఫ్రెండ్స్. ఇదేమంచి ఈ పవర్ బటన్ నొక్కాలన్నమాట. మీరు కూడా చూడండి, సెటప్ బాక్స్ ఆన్ అయింది. ఇది సెటప్ బాక్స్ రిమోట్ ఫ్రెండ్స్. చూడండి, ఇదేమంచి కొత్త Acer రిమోట్ అన్నమాట. ఇప్పుడైతే మన సెటప్ బాక్స్ ఆన్ లోనే ఉంది కాబట్టి ఈ Acer టీవీ పవర్ ఉంటుంది కదా ఫ్రెండ్స్, ఈ పవర్ అనేది మనం ఆన్ చేస్తాము. చూడండి ఫ్రెండ్స్, పవర్ అనేది మనం ఆన్ చేస్తాం కాబట్టి చూడండి, ముందుగా Acer అని వచ్చింది ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు Acer టీవీ కదా, ఇప్పుడు గూగుల్ టీవీ అని వచ్చింది. మీరు కూడా చూడండి, ఇది గూగుల్ టీవీ అనేసి గూగుల్ టీవీ అని వచ్చింది అనమాట. వచ్చింది కదా ఫ్రెండ్స్. ఇప్పుడు మనం యూట్యూబ్ నొక్కుతాం ఫ్రెండ్స్. ఇది మెల్లగా ప్రాసెసింగ్ అవుతుంది ఫ్రెండ్స్. ప్రాసెసింగ్ అవుతూ చాలా బాగుంటది ఫ్రెండ్స్. దీని బ్రైట్నెస్ అయితే సూపర్ గా ఉంటది అనమాట. యూట్యూబ్ ఓపెన్ చేయడానికి మనకు కనెక్షన్ కావాలి ఫ్రెండ్స్. ఆ కనెక్షన్ వైఫై ద్వారా ఇచ్చుకోవచ్చు, ఇంకా మనం మొబైల్ డేటా ద్వారా కూడా ఇచ్చుకోవచ్చు. మేము ఇప్పుడే కొన్నాం కాబట్టి వీటి గురించి మాకు ఎక్కువగా తెలియదు అనమాట. చూడండి ఫ్రెండ్స్, ఇదే ఫ్రెండ్స్ మన టీవీ. ఇప్పుడైతే నేను ఒక ఛానల్ ఫ్రెండ్స్, స్టార్ మా ఛానల్. చూడండి ఫ్రెండ్స్, స్టార్ మా టీవీ వచ్చింది కదా ఫ్రెండ్స్, అంటే స్టార్ మా ఛానల్.
జరిగిన దాని గురించి ఎక్కువ ఆలోచించి మనసు పాడు చేసుకోకు.
చూడండి ఫ్రెండ్స్, పిక్చర్ క్వాలిటీ అయితే అదిరిపోయింది ఫ్రెండ్స్.
వెళ్ళమ్మా, వెళ్ళు, లోపలికి వెళ్ళు,
మీరు ఒకసారి చూడండి, పిక్చర్ క్వాలిటీ అయితే సూపర్ ఉందన్నమాట.
వెళ్ళు.
ఇప్పుడైతే దీనికి సౌండ్ కూడా తగ్గించుకోవచ్చు అనమాట. ఇప్పుడైతే మన బొమ్మల ఛానల్ అనేది ఆడతాం ఫ్రెండ్స్. చూడండి, బొమ్మల ఛానల్ బాగుంది కదా ఫ్రెండ్స్. చూడండి క్లారిటీ ఫ్రెండ్స్, చూడండి ఎంత బాగుంది బొమ్మల ఛానల్ కూడా. బొమ్మల ఛానల్ అయితే బాల్ భారత్ ఫ్రెండ్స్, బొమ్మల ఛానల్ పేరు అనమాట ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇదే స్టార్ మా మ్యూజిక్ అనమాట. ఇప్పుడు మనకు అందరికీ ఇష్టమైంది స్టార్ స్పోర్ట్స్ అనమాట. అదైతే దాని క్వాలిటీ అదిరిపోయింది ఫ్రెండ్స్. చూడండి ఎంత బాగుందో చూడండి ఫ్రెండ్స్, క్వాలిటీ ఫ్రెండ్స్, క్వాలిటీ ఈ యాసెట్ అయితే చాలా బాగుంది అనమాట. దీని క్వాలిటీ కూడా సూపర్ ఉంది ఫ్రెండ్స్. మీరు కూడా చూడండి.
ఈ ప్రసారాన్ని సహ సమర్పిస్తున్న వారు.
ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా మా Acer టీవీ ఎలాగుందో కూడా కామెంట్ బాక్స్ లో చెప్పడం అయితే మర్చిపోకండి ఫ్రెండ్స్. Okay friends, bye.